ఈరోజు కృష్ణ చైతన్య జూనియర్ కళాశాల వార్షికోత్సవము చాలా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా పిల్లలకి చెప్పేది ఏంటంటే, భవిష్యత్తులో మంచి గుణగణాలతోటి పైకి రావాలి. తల్లిదండ్రులు మీ మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా బాగా చదివి మంచి స్థానంలో ఉండి భవిష్యత్తులో తల్లిదండ్రులు మీరు బాగా చూడాలని చెప్పి ఈ సందర్భంగా పిల్లలకి మనవి చేస్తున్నా. మా కళాశాలలో ఉన్నటువంటి టీచింగు, నాన్ టీచింగు ప్రోత్సాహంతో ఈ కళాశాల చాలా ముందుకి నడుస్తూ వస్తుంది. భవిష్యత్తులో కూడా ఇంకా ముందుకి నడుస్తుందని చెప్పి చెప్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ ఇంటర్మీడియట్ రిజల్ట్స్లో డిస్ట్రిక్ట్ ఫస్ట్ సాధించినటువంటి విద్యార్థులకు, మా కళాశాల విద్యార్థులు ఎవరైతే సాధిస్తారో వాళ్ళకి మా తల్లిదండ్రుల పేరు మీద బంగారు పతకాన్ని బహుకరిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తూ, అటువంటి అవకాశం భగవంతుడు కల్పించాలని చెప్పి భగవంతుడిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇరవై ఆరు సంవత్సరాల క్రితం అంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నేను మా గురువు గారు అయినటువంటి కృష్ణారెడ్డి గారితో కలిసి కృష్ణ చైతన్య ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ని ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషంగా ఉంటుంది. ఈ మధ్య కాలంలోనే తెలుస్తూ ఉంటుంది, మా దగ్గర మొట్టమొదటిగా చదువుకున్నటువంటి పిల్లల యొక్క పిల్లలు ఈరోజు మరలా మా కాలేజీలో ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ చేర్పించడానికి వస్తూ ఉన్నారు. ఒక జనరేషన్ కంప్లీట్ అయినా కూడా ఈ రోజుకి కూడా తొంభై ఎనిమిదిలో ఒక నూట నలభై మంది పిల్లలతో ప్రారంభమై ఈరోజు సుమారుగా పదిహేడు వేల మంది దాకా కూడా ఇయర్ బై ఇయర్ పిల్లలు పెరుగుతూ ఉన్నారు. మంచి రిజల్ట్ కూడా తీసుకురావడం జరుగుతూ ఉంది. అలా డిగ్రీ, ఇంటర్మీడియట్, పీజీ అన్ని ప్రొఫెషన్స్లో కూడా కృష్ణ చైతన్య ఇన్స్టిట్యూషన్స్ ఒక మంచి ఇన్స్టిట్యూషన్స్గా డెవలప్ కావడానికి ఇక్కడ ఎంతోమంది కష్టపడుతూ ఉన్నారు. ప్రధానంగా ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఆ రోజు జాయిన్ అయినటువంటి టీచర్స్ కానీ లెక్చరర్స్ కానీ ఈ రోజు కూడా చాలామంది మన దగ్గరే కొనసాగుతూ ఉన్నారు. ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో ఇట్లాంటి సంఘటనలు చాలా అరుదుగా కూడా కనపడతాయి. మరి తప్పకుండా ఒక నమ్మకం అయితే ఉంది, భవిష్యత్తులో కూడా ఇదే విధంగా పిల్లలకు కానీ వారి తల్లిదండ్రుల మనసులకు దగ్గరయ్యేలాగా పిల్లలు ఏ ఒక్కరు కూడా మన దగ్గర చదువుతున్నటువంటి పిల్లలు ఇబ్బంది పడకుండా వారు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండేలాగా ఇన్స్టిట్యూషన్స్ రన్ చేయాలన్న ఒక ఆలోచనతో ఇన్స్టిట్యూషన్స్ రన్ చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా అలానే ఇన్స్టిట్యూషన్స్ అందరి మనసులకు దగ్గర అవుతాయని, నెల్లూరు జిల్లానే కాకుండా మిగతా జిల్లాలకు కూడా కృష్ణ చైతన్య విద్యా సంస్థలు దగ్గర దగ్గర దగ్గరయ్యేలాగా ప్రజల ఆశీస్సులు ఇన్స్టిట్యూషన్స్ మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
సో కృష్ణ చైతన్య కాలేజ్ గురించి ఇంటర్, డిగ్రీ, పీజీ మన మన కాలేజెస్కి అన్నీ ఉన్నాయి. వీటికి సంబంధించి ఒక చిన్న యాప్ కూడా తయారు చేయడం జరిగింది. ఈ యాప్లో కంప్లీట్గా స్టూడెంట్కి కానీ ఒక పేరెంట్కి కానీ కావాల్సిన అన్ని నీడ్స్ కూడా దీంట్లో మనకు కనిపిస్తూ ఉంటాయి. ముందుగా మనం చూస్తే దీన్ని యాప్ స్టోర్లో కానీ ప్లే స్టోర్లో కానీ మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీంట్లో అకౌంట్లోకి వెళితే దాంట్లో మనం ఫోన్ నెంబర్, శాన్ నెంబర్ కానీ ఇస్తే అది లాగిన్ అయిపోతూ ఉంటుంది. సో ఒకసారి ఓపెన్ చేసిన తర్వాత మనకి కాలమ్స్ అన్నీ కూడా కనిపిస్తాయి. దీంట్లో మనం మనం ఎన్ని రోజులు ప్రజెంట్ ఉన్నాము, ఎన్ని రోజులు ఆబ్సెంట్ ఉన్నాము, కంప్లీట్ డీటెయిల్స్ కూడా ప్రతి మంత్కి సంబంధించి కూడా ఇక్కడ మనకి తెలుస్తూ ఉంటుంది. సో that మనం ఎప్పటికప్పుడు యాక్టివ్గా కూడా ఉండొచ్చు. బ్యాక్ టు వెల్ నెక్స్ట్ మన ఎగ్జామినేషన్స్ ఎగ్జామినేషన్స్ మన ఇంప్రూవ్మెంట్ కోసం మనం తెలుసుకోవాలి. ఏ ఎగ్జామ్లో ఎలా వచ్చాయి, ఇంక మన నెక్స్ట్ ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి అని. సో ఏ ఎగ్జామినేషన్స్ అయినా కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీరు రాసే ప్రతి ఎగ్జామినేషన్ వాట్సాప్ ద్వారానో ఇంకొక రకంగానో మనకు చెప్తూ ఉన్నారు. అలా కాకుండా ఈ యాప్లోనే మన హోంవర్క్స్ కూడా తెలుస్తూ ఉంటాయి. ఏ డేట్ అయినా కానీ క్లిక్ చేసేలో పంపిస్తూ ఉండొచ్చు. Next tracking. పేరెంట్స్కి పిల్లలు ఎక్కడ ఉన్నారు, వ్యాన్స్లో వచ్చేవాళ్ళు కానీ మ్యాజిక్స్లో వచ్చేవాళ్ళు కానీ ఏ ప్లేస్లో ఉన్నారు అని వాళ్ళకు ఒక డౌట్ ఉంటూ ఉంటుంది. అలాంటి లేకుండా మొత్తం ఏ మ్యాజిక్ అయినా ఏ వ్యాన్ అయినా కూడా ఏ ప్లేస్లో ఉంది, ఎక్కడెక్కడ వస్తున్నాము, సో that parents ఎవరికి కూడా డౌట్ కాకుండా కన్సర్న్ లేకుండా ఉంటుంది. వాళ్ళు సేఫ్గా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి ఈవెంట్స్ జరుపుకున్నప్పుడు అన్నీ కూడా దానికి సంబంధించిన ఫొటోస్ అన్నీ కూడా ఈ గ్యాలరీలో మనం చూపించచ్చు. సో ఏ ఈవెంట్ అయినా మీరు ఏదైనా ఫొటోస్ డౌన్లోడ్ చేసుకోవాలన్నా, మీరు ఏదైనా పర్ఫామ్ చేస్తున్న ఫొటోస్కి సంబంధించిన అంతా కూడా ఈ గ్యాలరీలో మనకు వస్తూ ఉంటాయి. ఏం జరుగుతుంది మ్యాథ్స్ కానీ ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ ఏ సబ్జెక్ట్ అయినా కూడా నెక్స్ట్ డే ఏం జరుగుతుంది అని ఒక డౌట్ రోల్స్ కానీ ఇవన్నీ కూడా తయారు చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మీరు హ్యాపీగా ఉండాలి, మీరు ప్రతిదీ కూడా యాక్సెసిబుల్గా చేసుకోవాలి అనే ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. ఫైనల్గా ఈ జనరేషన్లో మనం ఒకరి పైన డిపెండ్ అవ్వకుండా మనం హ్యాపీగా మన కాళ్ళ మనం వర్క్ చేసుకుంటూ ఉండేది ఒక సిక్స్టీ ఇయర్స్ మాత్రం మనం నడవగలుగుతాం. ఆల్మోస్ట్ ఇప్పుడు అందరికి కూడా nineteen years twenty years life అనేది కంప్లీట్ అయిపోతూ ఉంది. ఇంకా టూ థర్డ్ లైఫ్ మాత్రమే మనకి నచ్చినట్టు మనం హ్యాపీగా ఉండగలుగుతాం. సో చాలా షార్ట్ ఉంది. ఇలాంటి లైఫ్లో నేను చాలామంది స్టూడెంట్స్తో కానీ చాలామంది పేరెంట్స్ వాళ్ళు వచ్చి కానీ చెప్తూ ఉంటారు, మా స్టూడెంట్ దేనో గురించి ఆలోచిస్తూ ఉంది, చాలా సాడ్గా ఉంటూ ఉంది జరిగిపోయిన వాటి గురించి అని. లేకపోతే కొంతమంది స్టూడెంట్స్ ఫ్యూచర్ ఏమవుతుంది, ఫ్యూచర్ ఎలా ఉంటుంది అని ఒక డౌట్తో ఉంటూ ఉంటారు. సో మనకుంటే ఈ చిన్న లైఫ్లో హ్యాపీగా ఈరోజు గడుపుదాం, ఈ ప్రతిరోజు కూడా హ్యాపీగా ఉందాం, ప్రతిరోజు కూడా ఎంజాయ్ చేద్దాం, ప్రతిరోజు కూడా మనకు నచ్చినట్టు హ్యాపీగా లివ్ చేస్తూ ఉందాం. ఎంజాయ్మెంట్ అంటే అది ఏదో పార్టీస్కి వెళ్ళటం అలానే కాదు, చదువు కూడా ఎంజాయ్మెంట్. చదువు మనం ఎంజాయ్గా తీసుకుంటే మనం హ్యాపీగా ఇంట్రెస్ట్ చదివినప్పుడు ప్రెషర్ ఉండదు, స్ట్రెస్ ఉండదు. అదేవిధంగా నెక్స్ట్ జాబ్కి వెళ్ళినప్పుడు కూడా ఆ జాబ్ని మనం ఇంట్రెస్ట్తో ప్యాషన్తో కానీ చేస్తూ ఉంటే ఎలాంటి ప్రెషర్ కానీ ఎలాంటి స్ట్రెస్లో కానీ లేకుండా చేస్తూ ఉంటాం. సో ఏదైనా మనం చేసేటప్పుడు అది చదువు కానీ జాబ్ కానీ హ్యాపీగా చేద్దాము, ఎంజాయ్ చేస్తూ చేద్దాము. ఈ చిన్న లైఫ్ని అందరం కూడా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ ఉందాము. అండ్ మనకి ఇంకా ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామినేషన్స్ వస్తూ ఉంటాయి. ఇందాక కృష్ణ సార్ చెప్పినట్టు మీ అందరూ కూడా ఎగ్జామినేషన్.